అనూష కుటుంబానికి సహాయ సహకారాలు అందిస్తాం. భావన కళాశాల సెక్రటరీ శ్రీనివాసరావు. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా నరసరావుపేట నియోజకవర్గం నరసరావుపేట పట్టణంలోని భావన కళాశాలలో అనూష అనే విద్యార్థిని శనివారం ఉదయం ఆత్మహత్యకు పాల్పడ్డ విషయంలో శనివారం సాయంత్రం 5 గంటల సమయంలో కళాశాల సెక్రటరీ మరియు కరస్పాండెంట్ శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడటం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, క్లాసులో పెన్ను విషయమై జరిగిన చిన్న వివాదం, మృతురాలు అనూష సెన్సిటివ్ కావడంతో తమ కాలేజీ 4వ అంతస్తు నుండి దూకి ఆత్మహత్యకు పాల్పడటం బాధాకరమని పేర్కొన్నారు. అలానే అనూష కుటుంబానికి తమ కాలేజీ తరపున సహాయ సహకారాలు అందిస్తామని ఆయన మీడియాపూర్వకంగా తెలియజేయడం జరిగింది.
భావనా కాలేజీలో ఈరోజు ఒక దురదృష్టకరమైన సంఘటన జరిగింది. ఆ కళాశాల కరస్పాండెంట్, సెక్రటరీ కరస్పాండెంట్గా నేను మీడియాకి తెలియజేస్తున్నాను. ఇది జస్ట్ క్లాస్ రూమ్లో చిన్న సంఘటనకి ఆ అమ్మాయి సెన్సిటివ్ అయినందువలన ఈ 4వ ఫ్లోర్కి వెళ్ళి ఆ అమ్మాయి రోడ్డు మీదకి దూకి మరణించడం అనేది చాలా బాధాకరమైన విషయంగా భావిస్తున్నాను. వాళ్ళ కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. ఆ పిల్లలు కూడా క్లాస్ రూమ్లో జరిగినటువంటి సంఘటన కూడా యాదృచ్ఛికంగా జరిగిందే. వాళ్ళని మేము పిలిచి అడగడం జరిగింది. ఆ తర్వాత పోలీసు వారి ఎంక్వైరీ, మేము పోలీసు వారికి ఇన్ఫార్మ్ చేయడం అయింది. పోలీసు వారు వచ్చి మొత్తం స్టూడెంట్స్ని, ఇక్కడున్న ప్రిన్సిపల్ గారిని, అట్నే లేడీస్ హాస్టల్ ఇన్ఛార్జెస్ని అందరినీ కూడా ఎంక్వైరీ చేయడం జరిగింది. తర్వాత ఇప్పుడే ఆర్డీఓ మేడం గారు కూడా వచ్చి ఆ పిల్లలతోటి మాట్లాడి వెళ్ళటం జరిగింది. కాబట్టి ఆ కుటుంబానికి మా వంతు సహాయ సహకారాలు అందిస్తానని తెలియజేస్తున్నాను.
చిన్న సంఘటన ఏం జరిగిందండి? చిన్న సంఘటన అంటే ఏం జరిగింది?
వాళ్ళు జస్ట్ ఆ పిల్లలు ఒక చిన్న పెన్ను వివాదం జరిగింది ఒక ఇద్దరు ముగ్గురు పిల్లల మధ్య. వాళ్ళు ఆ సంఘటనకి ఈ అమ్మాయి చాలా సెన్సిటివ్గా ఫీల్ అయ్యి చేసుకున్నది అనేది ఇప్పుడు ఎంక్వైరీలో, పోలీసు వారి ఎంక్వైరీలో కూడా తెలిసింది. ఈ సంఘటన చాలా బాధాకరం.